ఫ్రెండ్స్, ఈ ట్రూటీ ఫ్రూటీని నేను ఇంట్లోనే తయారు చేసిన. చాలా ఈజీ అండి చేయడము. సేమ్ మనం సూపర్ మార్కెట్లో తీసుకుంటే ఎట్లుంటాయో అట్లనే ఉంటాయి, ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మనం ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే 4 మంత్స్ వరకు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇవి ఎట్లా తయారు చేసినో ఇప్పుడు మీ అందరి కోసం నేను చూపిస్తా. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఇక్కడ నేనైతే ఒక బొప్పాయి కాయను తీసుకున్నా. ఇది మా ఇంటి పక్కనే ఉందన్నమాట చెట్టు, దాని నుండి తీసుకున్నాం ఒకటి. ఇంత పెద్ద కాయ అయితే తీసుకున్నాము. దీన్ని పొట్టు తీసి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అది నేను వీడియో చేయలేకపోయినా, కెమెరా నేనే పట్టుకొని నేనే చేయడం కష్టమైంది ఫ్రెండ్స్, అందుకనే చేయలేదు. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా వాటర్లో వేసి ఉడికించుకోవాలి. మొత్తం మెత్తగా కాకుండా 50% అట్లా ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయి ఇవి. ఇవి ఉడికిన తర్వాత మనం మంచిగా వీటిని వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా వాటర్ అంతా తీసేయాలి, దీంట్లో వాటర్ ఉండొద్దు, ఉంటే మళ్ళీ అందులోనే మెత్తగా అయిపోతాయి. ఇట్లా వాటర్ అంతా తీసేసి కొంచెం కూల్ వాటర్ వేసినా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇట్లా ఉడకాలి, ఎక్కువ ఉడకొద్దు, ఇంత ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి షుగర్ పాకం పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అంత పెద్ద బొప్పాయి తీసుకున్నా కదా, దానికి ఒక గ్లాసు షుగర్ హాఫ్ కేజీ వరకు వేసిన అనమాట. వేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసిన, అంత వాటర్ అవసరం లేదు, చాలా కొద్దిగా వేసుకోవాలి. చక్కెర మునిగే వరకు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మంచిగా కలుపుతూ లేత పాకం వచ్చేదాకా మంచిగా పాకంని రానియాలి. ఇట్లా లేత పాకం వచ్చిన తర్వాతనే మనం ఇందులో ఉడికించి పెట్టుకున్న బొప్పాయి ముక్కలను అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఇంట్లో ఈజీగా ఒకసారి చేసి పెట్టుకుంటే 4 మంత్స్ వరకు కూడా మనకు నిల్వ ఉంటుంది. మనం కప్ కేక్స్ కానీ కేక్స్ కానీ చేసినప్పుడు అందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే బాగా ఇష్టం కదా trutti frutti. ఇక్కడ నేను ఉడికించి పెట్టుకున్నాయి ఇప్పుడు పాకం వచ్చింది కదా, ఇందులో వేస్తున్నా. అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసి మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ పాకం ఈ ముక్కలకు పట్టాలి కదా, ఈ పప్పాయి ముక్కలకి అంతా ఈ పాకం పట్టే వరకు ఉడికించుకోవాలి. అందుకే మనం ముందు ఉడికించేటప్పుడు కొంచెం తక్కువ ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఉడుకుతాయి ఈ ముక్కలు. ఇట్లా కలుపుతూ మంచిగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్కెట్లో కొన్నవి ఇంకా నిల్వ ఉంటాయి కదా, మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇట్లా మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ అంతా ఈ పప్పాయ ముక్కలకు పడుతుంది. ఒకవేళ పాకం మిగిలినా ఏం కాదనమాట, దాన్ని మనం ఎందులోనన్నా యూజ్ చేసుకోవచ్చు ఆ పాకాన్ని వేరే స్వీట్లలో. ఇట్లా ఇవి ఉడికిన తర్వాత వీటిని నేనైతే కలర్స్ వేయాలి కాబట్టి 3 ప్లేట్లలో అయితే వేసిన. నేను 3 కలర్స్ తోటి చేస్తున్నాను అనమాట. 3 రకాల ట్రూటీ ఫ్రూటీలు చేసి చూపిస్తున్నా. ఇక్కడ 3 కలర్స్ తీసుకుంటున్నా నేను, అందుకనే ఇట్లా 3 ప్లేట్స్లో అయితే వేసి పెట్టుకుంటున్నా.
ఇక్కడ కొద్దిగా మనం వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఒక 1 స్పూన్ 1 టీ స్పూన్ వేసుకోవాలి. నేను ముందే వేసినా మీరు చూడడం కోసం మళ్ళీ వేస్తున్నా, కొంచెము వేసేటప్పుడు వీడియో తీయలేదని. ఇక్కడ ఇంకో దాంట్లో అయితే నేను వెనిలా ఎసెన్స్ ఒకటి, పైనాపిల్ ఎసెన్స్ వేసి అయితే రెండు రకాల ఫ్లేవర్స్లో చేస్తున్నా. తర్వాత మనం దీంట్లో మనకు అవసరం ఉన్నంత ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది అవాయిడ్ చేయడమే బెటరు. వద్దు అనుకుంటే ఇట్లా కొంచెం పండిన బొప్పాయితో అయితే ఇప్పుడున్న కలర్లోనే వస్తాయన్నమాట. కలర్స్ వద్దు అనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు మనము. ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా ఫుడ్ కలరు 3 కలర్స్ వేసి వీటిని మంచిగా కలుపుకోవాలి. కొంచెం జ్యూస్ తోటే తీసుకోవాలి మనం ప్లేట్లో వేసుకుంటప్పుడు, ఏం కాదు. ఇవి ఆరేటప్పటికి మొత్తం ఆ షుగర్ వాటర్ అంతా దీనికి పట్టేస్తుంది, ఆ పాకం అంతా వీటికి పట్టేసి మంచిగా ఉంటాయి స్వీట్గా. ఇట్లా మంచిగా కలిపి అన్ని కలర్స్ కూడా ఇట్లా మంచిగా కలిపిన తర్వాత వీటిని ఫ్యాన్ గాలి కింద చైర్ మీద ఒక 2 డేస్ ఆరబెడితే సరిపోతుంది. లేదంటే ఎండలో ఒక 2 గంటలు ఆరబెట్టాలి. ఎండలో మాత్రం ఎక్కువసేపు ఉంచొద్దు, ఎందుకంటే గట్టిగా అయిపోతాయి. మనకు మెత్తగా ఫ్రెష్గా ఉండాలనుకుంటే నీడలో ఫ్యాన్ గాలికి ఆరబెట్టడమే బెటరు. తొందరగా కావాలనుకుంటే ఎండలో ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉంచితే సరిపోతుంది. ఇట్లా నేనైతే ఆరబెట్టిన. ఇందులో ఉన్న పాకం కూడా మార్నింగ్ వరకు మనం నైట్ పెట్టేస్తే మార్నింగ్ వరకు మొత్తం అది పీల్చుకుంటుంది అనమాట. ఆ trutti frutti ముక్కలన్నీ పీల్చేసుకుంటాయి. చూపిస్తాను మీకు ఎండిన తర్వాత ఇట్లున్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఒక్క 1 డేలోనే ఇట్లా అయిపోయినాయి ఇవి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా వచ్చినాయి. నాకైతే బాగా ఇష్టం ట్రూటీ ఫ్రూటీలు. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం, వాళ్ళైతే ఉట్టియే తింటారు అనమాట. వాళ్ళ కోసమే చేసి పెట్టిన నేను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. ఇట్లా వస్తే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇట్లా ట్రై చేయండి ఒకసారి. మా ఛానల్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్, thank you.